Hi friends, welcome to Vasavi Arts and Craft YouTube channel. ఈరోజు మన వీడియో మోడల్ బ్లౌజు. ఇలా గడి వచ్చిన క్లాత్కి ఈ మోడల్ అనేది పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. లూజు పదకొండున్నర, పొడవు పదిహేనున్నర, షోల్డర్ ఐదున్నర, మెడ వెడల్పు పాతిక తక్కువ మూడు అంగుళాలు, అంటే వీళ్ళ బ్లౌజ్కి అలాగే ఉంది. చంకదింపు వచ్చేసి ఐదున్నర, మెడదింపు పది. ఈ మోడల్కి మెడ స్క్వేర్ నెక్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చంక కట్ చేస్తున్నాము. ఒక అంగుళానికి మార్కింగ్ ఇచ్చి చంక రౌండ్ అనేది తీసుకోవాలి. ఈ మోడల్కి పాతి తక్కువ మూడు వచ్చింది వెడ మెడ వెడల్పు. ఆ మూడుకి ఇలా క్రాస్ తీసుకుని నేను ఈ మోడలు చాలామంది విడదీసి కట్ ఇలా పార్ట్ని విడదీసి పెడతారు. నేనైతే పార్ట్ని విడదీయకుండానే పైన మోడల్ వేసి చాలా చాలా ఈజీగా నేను ఈ మోడల్ అనేది చూపిస్తున్నాను. ఇది ఎంత రాని వాళ్ళైనా సరే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు కూడా ఈ మోడల్స్ చాలా చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. అదే ముక్కలు తీసి బకరం తీసి వేసి అన్నీ కుట్టాలి అంటే కనుక చాలా లేట్ అయిపోద్ది, కష్టంగా ఉంటుంది, టైం టైం ఎక్కువ పడుద్ది, హెవీగా ఉంటుంది. అలా ముక్కలు తీసి కుదరచ్చు, కుదరకపోవచ్చు. వెనక సైడు వంకర టింకర్లుగా వస్తాయి. అలా వంకర టింకర్లుగా రాకుండా ఉంటుంది. ఇలా నేను పైన వేసే మోడల్స్ చాలా చాలా ఈజీగా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకుందాం. మనం దీనికి గోటు వేసుకుంటున్నాం. మెడకి గోటు వేసుకునేటప్పుడు తిరగేసుకోకూడదు, యాడ్ చేయాలి. యాడ్ చేసుకుందాం.
ఈ గోటు వేసే క్లాత్ రబ్బర్ క్లాత్, ఇంకా అసలు పీచు అనేది రాదు అనమాట. ఇది బనీల్ క్లాత్లు ఉంటాయి కదా, ఆ క్లాత్ అనమాట ఇది.
ఇలా సెంటర్ చూసుకుని ఇలా ఫోల్డింగ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే సెంటర్ భాగం ఇదని తెలియడం కోసం ఇలా ఫోల్డ్. నాలుగు పలకలుగా ఒక మూడు అంగుళాల క్లాత్ కానీ నాలుగు అంగుళాల క్లాత్ కానీ తీసుకుని మొగ్గలు తయారు చేసుకోవాలి. ఓకే, కావాలనుకుంటే ఇక్కడ వరకు కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే చిన్నదిగా కావాలని చిన్నదే పెట్టాను. ఇప్పుడు ఇలా డిజైన్ క్లాత్ ఉంది కదా, ఒక ఇంట్లో ఏదైనా ఒక క్లాత్, ఒక చున్నీ అవ్వచ్చు, ఏదైనా సరే చిరిగిపోయింది అనుకోండి, ఆ క్లాత్ చిరిగిపోయింది, దానికి డిజైన్లు ఉన్నాయి. అలాగే నాకు కూడా ఇది ఒక చున్నీ అనమాట, చిరిగిపోయింది కానీ దీనికి డిజైన్ ఉంది. ఏం చేయాలి? దీనికి మోడల్ చేసుకుందాం. చక్కగా దీన్ని ఒక మోడల్గా చేసుకోవచ్చు ఇక్కడికి, ఎందుకంటే దీన్ని వేస్ట్గా పాడేయలేము, వర్క్ ఉంది, ఏదో ఒక మోడల్ చేసుకోవాలి కదా. చక్కగా ఇలా చేసుకోండి. ఏదైనా ఆఖరికి లేడీస్ ఇవి టీషర్ట్లు ఉంటాయి కదా పాపలవి, ఆ టీషర్ట్లకి ఎక్కువ ఇలాంటి మోడల్స్ వస్తాయి. ఆ టీషర్ట్లు చిరిగిపోయినా వాడకుండా పక్కన పెట్టేసినా చక్కగా ఇలా మోడల్ చేసుకోండి. ఇలా డిజైన్ డిజైన్ ఉంటుంది, ఇది ఉంటుంది. ఇది ఇలా డైరెక్ట్ చేసుకోవచ్చు, ఇలా క్రాస్ చేసుకోవచ్చు, మీకు ఏది కావాలో అది చేసుకోవచ్చు. అలా చేసుకోండి. నేను ఇలా డైరెక్ట్ చేస్తున్నాను, మీ ఇష్టం, మీరు క్రాస్ చేసుకోవచ్చు, డైరెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏమిటి అంటే దీన్ని చక్కగా సన్నగా మడత పెట్టేసుకొని వేసేసుకోవచ్చు, అదొక పద్ధతి. లేదంటే దీని మీద ఒక పట్టీ వేసుకోవచ్చు, అదొక పద్ధతి. లేదంటే ఇలాగా ఇక్కడి నుంచే కదా మనకి ఇది హ్యాండ్కి వెళ్ళిపోతుంది, ఇదేమో సైడ్కి వెళ్ళిపోతుంది, ఇదేమో కిందకి వెళ్ళిపోతుంది. మనకు కావాల్సింది ఈ పార్ట్ వరకు, ఈ పార్ట్ వరకు గోటు వేసుకోవచ్చు. ఏది ఈ ఈ బ్లాక్ని గోటు వేసుకోవచ్చు, ఇంకా నీట్గా ఉంటుంది. ఈ గ్రీన్ వేసుకోవచ్చు, బ్లాక్ వేసుకోవచ్చు. నేనైతే బ్లాక్ వేద్దాం అనుకుంటున్నాను, గ్రీన్ కన్నా బ్లాక్ బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వర్క్ ఉంది కదా, ఆ వర్క్ని డామినేట్ చేయకుండా చక్కగా బ్లాక్ అనేది బాగుంటుంది అనుకుంటున్నాను, అందుకని బ్లాక్ వేస్తున్నాను. చూసారు కదా క్లాత్ ఎలా ఉందో. ఇది ఒక చున్నీ అనమాట. చున్నీకి అక్కడక్కడ ఇలాగే డిజైన్ ఉంది, కానీ చున్నీ చిరిగిపోయింది. ఇది ఆ చున్నీకి ఈ ఫ్లవర్ ఉంది, చాలా బాగుంది కదా ఫ్లవరు, వదలాలనిపించట్లే. చక్కగా దీనికి ఇలా వేసుకుందాం. మరి ఇప్పటిదాకా గ్రీన్ కుట్టాం కదా, మరి అందుకని గ్రీన్ దారం వచ్చింది. ఇప్పుడు మనం బ్లాక్ మార్చుకుందాం, నీట్గా ఉంటుంది, లేకపోతే బాగోదు కదా. ఈ డిజైను బాగుంది, ఏం చెయ్యాలి, చిరిగిపోయింది అనుకున్నాను, కానీ ఇలా వేయడం వల్ల చాలా చాలా యూజ్ అయిందనమాట. ఇలా డిజైన్ క్లాత్లు ఉంటే వేస్ట్గా వేస్ట్ చేసుకోవద్దని మీకు చెప్పడానికి బాగుంది, నాకు యూజ్ అయింది. ఇది కట్ చేసేసుకోవాలి, కట్ చేసుకుంటే పైకి లేవకుండా ఉంటుంది, చేసేసుకోవాలి.
ముందు ఈ సైడ్ అతికేద్దాం. ఇది ముందు వేసాం కదా, ఇది ముందు వేస్తే ఇలా ముడత వస్తుంది అనుకుంటా, ముందు వేయకూడదు. ఇది ఇప్పుడు వేద్దాం లాగి, ఎందుకంటే ఇది రబ్బర్ క్లాత్ కదా, కొంచెం ఇబ్బంది పెడుతూనే ఉంటుంది ఈ క్లాత్. ఇప్పుడు లాగి వేస్తే సరిపోద్ది. ఇంకా కొంచెం విప్పాలి, ఇంకా కొంచెం ముడత కనపడుతుంది. ఓకే, ఇప్పుడు మనకు కావాల్సినంత సాఫీగా లాక్కోవచ్చు అన్నమాట. ఓకే, ఇది కొంచెం కిందన వెడల్పే వస్తుంది, ఎందుకంటే ఇక్కడ మొగ్గలతో మనం మోడల్ చేసాం కాబట్టి ఇక్కడ దళసరిగా ఉంటుంది. కానీ వెడల్పు వచ్చినా కూడా అందంగా ఉంటుంది, ఎందుకంటే ఇదంతా ప్లెయిన్ ఉంది కాబట్టి కిందనే బ్లాక్ వెడల్పు వచ్చినా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ మొగ్గలకి పంచింగ్ చేసేసుకుందాము. తెలుసు కదా, ఇలా ఇందులో క్లిప్ వేసి ఇక పైన పూస వేసుకోవాలి. ఓకే, గ్రీన్ ఉంటే గ్రీన్ వేసుకోవచ్చు, లేకపోతే అంటే నేను కాపర్ డిజైన్ ఉంది కదా అని చెప్పేసి నేను కాపర్ వేస్తున్నాను. ఆల్రెడీ పంచింగ్ మిషన్ గురించి నేను వీడియోలో ఒక వీడియో చేశాను. ఆ పంచింగ్ మిషను ఎలా వాడాలి, ఎంత అనేది నేను పెట్టాను. ఓకే, ఈ మోడల్ అయితే మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.